ఈరోజు వీడియోలో 2024 సంవత్సరంలో జ్యేష్ఠ మాసంలో జూన్ 25 మంగళవారం రోజున మనకి సంకటహార చతుర్థి జరుపుకుంటామండి. ఈరోజు పూర్తి పూజా విధానం ఉదయం ముడుపు కట్టిన దగ్గర నుంచి సాయంత్రం చంద్రునికి ఆజ్ఞం ఇచ్చేంత వరకు పూర్తి పూజా విధానము అన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వీడియోని మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు అని చెప్పవచ్చండి. ఈ జూన్ నెలలో వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి ఇది మంగళవారం రోజున వస్తుంది కాబట్టి మంగళవారం రోజు రావడం వల్ల అంగారక సంకష్టహర చతుర్థి అని పిలుస్తారండి. ఈ సంకష్టహర చతుర్థి వ్రతం రోజున ఎవరైతే పూజ చేస్తారో సంవత్సరం మొత్తం 12 నెలలు పూజ చేసినటువంటి పూర్తి పూజా ఫలితం లభిస్తుందండి. అంతటి విశిష్టత కలిగినటువంటి రోజు. మరి ఈ రోజు పూర్తి పూజా విధానం ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందామండి. ముందుగా మనం ఒక సంకల్పం తెలుసుకోవాలి. మనకి ఏదైనా పెద్ద సమస్య ఉన్నప్పుడు ఆ సమస్య స్వామివారికి చెప్పుకొని మేము 3 నెలలు చేస్తాము, 5 నెలలు చేస్తాము, 9 నెలలు చేస్తాము, 11 ఇలా ఒక సంకల్పంగా చెప్పుకొని, లేదు మాకు ఆ కోరిక నెరవేరేంత వరకు చేస్తాను అని అన్నా సరే ఒక సంకల్పంగా స్వామివారికి చెప్పుకొని ముడుపు కట్టుకోవాలండి. ముందుగా పూజ రోజు ఉదయం తలస్నానం చేసి ఆ రోజు ఇంటిని వాకిలిని అంతటినీ కూడా క్లీన్ చేసుకుని విఘ్నేశ్వరునికి ఒక ముడుపు కట్టాలి. ముడుపుతో చేసి ఒక ఎర్రని క్లాత్ కానీ పసుపు వస్త్రం కానీ తీసుకోవాలి. మీ ఒక జాకెట్ పీస్ తీసుకోవాలండి. ఆ జాకెట్ పీస్ తీసుకొని ఆ జాకెట్ పీస్లో మళ్ళీ మనం మళ్ళీ మళ్ళీ చేసేలాగైతే వాష్ చేసుకొని నెక్స్ట్ మంత్ మళ్ళీ యూస్ చేసుకోవచ్చండి. ముడుపును 2 రకాలుగా కట్టుకోవచ్చు. ఒకటి, మనం ఎన్ని నెలలు సంకల్పం చెప్పుకుంటామో అన్ని నెలలు ముడుపులను బియ్యాన్ని అలాగే ప్రతి ఒక్కటి స్వామి దగ్గర పెట్టుకుని 5 నెలల తర్వాత ముడుపును తీసి అందులోని నైవేద్యం బియ్యంతో వినాయకునికి పెట్టాలండి. అలా అయినా చేసుకోవచ్చు. లేదా ఉదయం ముడుపు కట్టుకొని సాయంత్రం ముడుపులోని బియ్యాన్ని తీసి వినాయకుని నైవేద్యంగా సమర్పించి పూజను సంపూర్ణం చేసుకోవచ్చు. ఇలా కూడా చేసుకోవచ్చు. ప్రతి నెల కూడా ఈ రెండో పద్ధతిని చేసుకుంటే మంచిదని, ఈజీగా ఉంటుందని. తర్వాత సాయంత్రం నా బియ్యం తీసి నైవేద్యం చేసేసుకోవచ్చండి. మనం ఫస్ట్ పద్ధతి కంటే అందులో మనం బియ్యము, పువ్వులు, తమలపాకులు అవన్నీ వేసి ముడుపు కడతాం కదా. ఫస్ట్ పద్ధతి కంటే కూడా మనకి సెకండ్ పద్ధతి అది ఎక్కువ 5 నెలలు అలా ఉంచాలి. ముడుపును అలానే పెట్టేస్తే ఏంటంటే తమలపాకులో ఉండేటువంటి తేమ బియ్యం మీద పడి బియ్యం అంతా పాడైపోతుంది కదా. అందుకని చెప్పేసి ఏంటంటే ఫస్ట్ పద్ధతి కంటే రెండవ పద్ధతి ఎక్కువ నెలలు కనుక చేసుకోవాలి అనుకున్న వారు అందులో తమలపాకులు, తడికి సంబంధించినటువంటి పువ్వులు కానీ అలాంటి వాటిని అవాయిడ్ చేయాలండి. ఈ ముందుగా ముడుపును ఏ విధంగా కట్టుకుంటున్నామో అది నేను చెప్తున్నానండి. ఈ సంకష్టహర చతుర్థి ఈ ఎలా చేసుకోవాలనేది ఈ మనం ఈ విధంగా మనం చేసుకున్న ప్రతిసారి కూడా మనం ఆ స్వామివారి ఫలితాన్ని మనం పొందుతామండి. ఇది చాలా శక్తివంతమైనటువంటి పూజ. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించి చూడండి. ముందుగా ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకుని 4 మూలలా పసుపు కుంకుమ పెట్టుకుని 3 పిలికల బియ్యాన్ని పోసుకోవాలండి. ఈ బియ్యం కూడా మనం ఎంతమంది యూస్ చేసుకోగలమో అంత మాత్రమే యూస్ చేయండి. ఒక్కొక్కసారి ఎక్కువ వేసుకుని నైవేద్యం చేసి అది మిగిలిపోయి పడేసేలాగా చేసుకోవద్దండి. మీరు కొంత 3 సార్లుగా తీసుకోండి. కొంచెం దాంట్లో తమలపాకులు తీసుకోండి, ఎండు ఖర్జూరము, ఒక్కలు, పుష్పాలు, దక్షిణగా ఎంతో కొంత ఒక 11 రూపాయలు కానీ 51 రూపాయలు కానీ 108 రూపాయలు కానీ దక్షిణ పెట్టుకొని మీరు ఆ ముడుపు మీద 2 చేతులు పెట్టుకొని మీ యొక్క సంకల్పం చెప్పుకొని ముడుపు కట్టుకోవాలండి. 3 సార్లు ముళ్ళు వేసుకుని ఆ ముడుపుకు పసుపు కుంకుమ అద్దుకొని మీరు ఉదయాన్నే వినాయకుని దగ్గర పూజ చేసుకోవాలి. పూజ అనేది వినాయకుని దగ్గర ఉదయాన్నే లఘువుగా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకుంటే లఘువుగా అంటే మీరు వినాయకునికి పంచోపచార పూజ అంటే నార్మల్గా దీపం పెట్టి హారతి ఇచ్చి కర్పూరం ఇచ్చి నార్మల్గా చిన్న నైవేద్యంగా బెల్లం ముక్కని ఏదైనా పెట్టి చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవాలండి ఉదయం పూజ. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన నియమం ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం చంద్రుని చూసే వరకు కూడా ఉపవాసం అనేది ఉండాలండి. అలా ఆ ఉపవాసం ఉండలేము, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అనుకునేవారు మధ్యలో పాలు పళ్ళు తీసుకుంటూ ఉండవచ్చండి. ఒకవేళ నైట్ చంద్రోదయము 10, 11కి అలా 9 ఉంటే అంతవరకు మేము ఉండలేము అనుకుంటే సాయంత్రం నక్షత్ర దర్శనం కానీ లేదా 6:30 పైన చంద్రుని ఫోటో ఉంటే ఫోటోని చూసుకుని మీరు ఉపవాసం అయితే విరమించుకోవచ్చండి. ఇలా నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదు. అలానే ఈరోజు చిన్నపిల్లల్ని కొట్టకూడదు. ఇంటిలో ఖచ్చితంగా బ్రహ్మచర్యాన్ని పాటించాల్సి ఉంటుందండి. ఈ విధంగా నియమాలను పాటించాలి. తర్వాత సాయంత్రం పూజకు వచ్చేసి సాయంత్రం మీరు 5 గంటల సమయంలో అంటే ప్రదోష సమయంలో పూజ స్టార్ట్ చేయాలి. పూజ స్టార్ట్ చేసే ముందు ఆ ముడుపులోని బియ్యాన్ని తీసి మనం దేవుని దగ్గర నైవేద్యం పెట్టుకుని ఆ ముడుపులోని బియ్యాన్ని తీసుకుని నైవేద్యంగా ఏదైనా సరే బెల్లం పరమాన్నం, బెల్లం పాయసం ఇలా స్వామివారికి తీపి పదార్థం అనేది చేసుకోవచ్చండి. కొంతమంది చక్కెర పొంగల్ చేసుకుంటారు, ఇలా చేసుకుంటూ ఉంటారు. ఏదైనా సరే మీ శక్తి కొలది మీ నైవేద్యంగా చేసుకోవచ్చండి. ఈ నైవేద్యం తర్వాత గణపతి దగ్గర పెట్టుకొని మీరు పూజ చేసుకోవాలండి. మనకి సంకష్టహర చతుర్థి వ్రత పుస్తకాలు అనేవి పూజ షాప్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఇవి అందులో మనకి క్లియర్గా పూజా విధానము, మంత్రాలు అవన్నీ కూడా మనకి క్లియర్గా ఉంటాయి. ఇక్కడ మనం పూజ చేసేటప్పుడు మనం వినాయకుడిని పెట్టుకుంటాం. ఒకటి మనం పసుపుతో ఆది గణపతిని అయితే చేసుకోవాలి. తర్వాత విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటే మేము సంకష్టహార గణపతికి పూజ చేసుకోవాలి. అదేంటంటే ఇద్దరు గణపతులకు పూజ చేస్తారు అంటే, మొదటి గణపతిలో మనకి చాలా చాలా రూపాలు, నవ గణపతులు అనేటువంటి రూపాలు చాలా ఉన్నాయి. ముందుగా మనం పసుపుతో ఎందుకు చేస్తాము అంటే, మనం చేసే పూజలో కొన్నిసార్లు తెలియకుండా తప్పులు అనేవి చేస్తుంటాం. మనం చేసేటువంటి తప్పులను మన్నించి మనం చేసేటువంటి పూజ ఎలాంటి విఘ్నాలు కలగకోకుండా మంచి ఫలితాన్ని చేకూర్చేందుకు మనం ఆదిదేవుడు గణపతిని అయితే మనం పూజ చేస్తాం. కాబట్టి మొట్టమొదటిగా మనం ఏ పూజ చేయాలన్నా సరే విఘ్న నివారకుడు ఆది దేవుడు గణపతి అయితే మనం చిన్న పసుపుతో కానీ మీ దగ్గర విగ్రహం ఉంటే విగ్రహానికి కానీ పూజ చేసుకోవచ్చండి. మీకు షోడశోపచార పూజ తెలిస్తే షోడశోపచార పూజను చేసుకోవచ్చు. మీకు మంత్రాలు తెలియకపోతే పసుపు గణపతి దగ్గర ఓం గం గణపతి నమః అనేటువంటి అక్షంతలు వేసుకుని స్వామివారిని ఆవహించి తర్వాత కర్పూరము, అగరబత్తి, చిన్న నైవేద్యంగా అరటిపళ్ళు కానీ బెల్లాన్ని కానీ అలా స్వామివారికి నైవేద్యంగా పెట్టుకోవాలని. తర్వాత పసుపు గణపతికి పూజ అయిన తర్వాత గణపతిని 3 సార్లు మీరు కదిలించాలి. యథాస్థానం ఉద్వాసయామి అని మంత్రం చెప్పుకొని గణపతిని చెప్పుకోవాలి. తర్వాత సంకష్టహర గణపతికి పూజ చేసుకోవచ్చు. మనకి కొన్ని కొన్ని పుస్తకాల్లో సంకష్టహర గణపతి వ్రతం రోజున 21 ఉండ్రాళ్ళు, 21 కుడుములు ఇలా పెట్టుకోవచ్చండి. గణపతి అనేది భోజన ప్రియుడు అని చెబుతారు కాబట్టి ఎక్కువ నైవేద్యాలు చేసి పెడతారండి. శక్తి కొలది మీరు చేసి పెట్టుకోవచ్చు. మీరు స్కూల్స్ మనకి ఎందుకంటే మన అవైలబిలిటీని బట్టి మనం ఈజీగా చేసుకునే విధంగా చేసుకుంటే సరిపోతుంది. మనం దేవునికి నైవేద్యం చేసుకునే టైం లేదు, చేసుకోవడం కుదరట్లేదు అనుకుంటే బెల్లం ముక్కను పెట్టుకోండి. తర్వాత విఘ్నేశ్వరుడు ఉంటే పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. సంకష్ట ప్రతి ఒక్క మంత్రాలు అవన్నీ కూడా పుస్తకాల్లో దొరుకుతూ ఉంటాయి కాబట్టి మీకు తెలియకపోయినా సరే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా వస్తాయండి. స్తోత్ర నిధుల్లో ఖచ్చితంగా అని దాంట్లో ఉంటుంది అండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అన్ని దేవతలకు సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి. పూర్తిగా తిరిగా మనకి ఏ లాంగ్వేజెస్లో కావాలన్నా కూడా అన్ని లాంగ్వేజెస్లో కూడా ఉంటాయని చెప్పవచ్చు. పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి కొబ్బరికాయను నివేదించగలండి. తర్వాత గుర్తుంచుకోవాల్సినటువంటి నియమం ఏంటంటే, విఘ్నేశ్వరునికి పూజ అయిపోయిన తర్వాత చంద్రునికి అర్ఘ్యం అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి అన్నప్పుడు మనం బయట చంద్రుడిని చూసుకుంటూ చంద్రోదయం అయిన తర్వాత మనకు ఈ నెల ఒక్కొక్క టైంలో ఉంటుందండి. ఆ సమయం చూసుకొని మనం ఒక ప్లేట్ని తీసుకొని ఆ చెంబులో నీటిని, రాగి చెంబును కానీ వెండి చెంబును కానీ ఇలా ఏదైనా చిన్న చెంబుని తీసుకుని గ్లాస్లో కానీ నీటిని తీసుకుని కొద్దిగా పుష్పాలను బియ్యాన్ని తీసుకొని నేను చేతిలో తీసుకుని ఓం చంద్రాయ నమః ప్రథమం అర్ఘ్యం సమర్పయామి అని చెప్పి చంద్రునికి 3 సార్లు అర్ఘ్యం అనేది చేసుకోవాలండి. మీకు ఆ పుస్తకంలో అన్నీ క్లియర్గా ఉంటాయండి. బుక్ లేకపోతే చేతిలో కొంత నీటిని తీసుకొని పళ్ళెంలోనికి వదులుతూ ఓం చంద్రాయ నమః ప్రథమ సమర్పయామి అని చెప్పి చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి. తర్వాత మీరు లోపలికి వచ్చేసి ఓం గం గణపతియే నమః అని చెప్పి అర్ఘ్యం సమర్పయామి అని గణపతికి కూడా మీరు ఆ ప్లేట్లో అర్ఘ్యం అనేది వదలాల్సి ఉంటుంది. తర్వాత అర్ఘ్యం అంతా ఇచ్చేసిన తర్వాత గణపతి దగ్గర కూర్చుని కుదిరితే మీరు సంకష్టహర చతుర్థి వ్రత కథను చదువుకోండి. కథ తెలియకపోతే బుక్లో ఖచ్చితంగా ఉంటుందండి, లేకపోతే నేను గూగుల్లో సెర్చ్ చేసినా మనకి వస్తుంది, లేదా ఆడియో పెట్టుకొని ఉన్న మనకి అవైలబుల్గా ఉంటుంది కదా, వాటిల్లో చూసుకున్నా కూడా మనకి తెలుస్తుందండి. తర్వాత పుష్పాలని దేవుని దగ్గర వేసి మనం యథావిధిగా మంగళహారతిని ఇచ్చేసి ఇంట్లో ప్రసాదం అందరికీ పెట్టి నైవేద్యం స్వీకరించి తర్వాత మనం యథావిధిగా భోజనం స్వీకరించాలండి. భోజనం అనేది మనం లైట్ ఫుడ్ అని టిఫిన్ ఐటమ్స్ అలా తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకి ఎటువంటి నియమము లేదని చెప్పవచ్చండి. ఈరోజు ఉపవాసం అయిన తర్వాత తప్పక తినాల్సింది దేవుడి ప్రసాదం మాత్రం మర్చిపోకండి తీసుకోవడం. ఇది ఈ పూజా విధానము నియమాలు మీకు అన్ని వీడియోలో క్లియర్గా తెలిసే కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.